Hello hello.
అరే స్వాతి ముత్యం, రోజు చూస్తుంటాను, తెగ నొక్కుతుంటావు, ఎవడురా యాదవా?
ఎప్పుడు ఎంగేజ్? సార్ మన ఇంట్లోనే ఉన్నాడు సార్ శత్రువు.
ఓ
వాడి ఫోన్ నెంబర్ ఇది. ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ బిజీ అని ఎంగేజ్ వస్తుంది సార్.
అరే నువ్వు సెల్ నెంబర్ నొక్కుతున్నావా లేకపోతే ఏదైనా పిన్ కోడ్ కొడుతున్నావా?
ఏమండే మమ్మల్ని అంత అండర్ ఎస్టిమేట్ చేయొద్దు.
ఓహో,
మేము మీలాగా హాఫ్ హాఫ్ చదువులు చదువుకున్న వాళ్ళం కాదు. Fifth class failed.
ఎంత నెంబర్ ఎంత?
నంబరు తొంభై ముప్పై రెండు సున్నా మూడు ఇరవై ఎనిమిది అరవై మూడు. అమ్మా కొడతారేంటండి?
యాదవా, అది నీ నెంబరేరా?
నా నెంబరా?
ఎవడు దాన్ని నొక్కుంటే ఏమైద్ది?
అమ్మా ఇంత మోసమా? ఇవాళ వాడిని వేసేస్తాను.
ఎవరిని?
డొక్కమగాడిని.
ఎందుకు?
ఎందుకంటారేంటండి, ఒకే నెంబర్ దొరికిస్తాడా? అంత వీపీ గళ్ళ కనపడుతున్నానా? అమ్మా
మేనేజ్ చేయకన్నా, అంతా చూసేశాను.
ఏంటి
ఏ మ్యాటర్ భలే మేనేజ్ చేస్తావన్నా.
అలా మేనేజ్ చేస్తాను కాబట్టి ఈ ఇంట్లో సెటిల్ అయిపోయా.
ఓ
ఒక విషయం తెలుసా నీకు? ఇంట్లో వాళ్ళ వాయిస్లన్నీ మిమిక్రీ చేసి చెప్తా.
ఏది ఒక్కటి వదులు.
ఆ ముత్యం ఎలా మాట్లాడతాడంటే,
రేయ్, నా మాట వినకపోతే మిట్ట మధ్యాహ్నం మిడియాడ వాళ్ళు చచ్చిపోతారు. నాతో పెట్టుకుంటే అత్తరే సంపుతా.
అబ్బబ్బబ్బబ్బా చంపేశావన్నా. ఇంకోటి
ఆ ముసలి దాన్ని చెప్పనా?
ఆకు ఒక్క దంచలేని పతి ఎదో మీసం మెలేసేవాడే. ఏ ఒక్కడు పంచాడు నా బట్ట.
సూపర్ అన్నా. అన్నా ఆ నర్సింగ్ అన్న ఒక్కసారి ఇమిటేట్ చేస్తే నువ్వు గ్రేటర్ ఒప్పుకుంటా.
ఆ ఊరుక, ఆ నర్సింగ్ గారి పేరెత్తొద్దు, వాడు పెద్ద డఫా నా కొడుకు. వాడు నన్ను ఏమంటాడో తెలుసా? గబ్బునా ఎలా అని పిలుస్తాడు. నాకు అక్కడే మండుద్ది. వాడు వాయిస్ మాత్రం అడగొద్దు. రే ఏదైనా మేనేజ్ చేయగాని వాడి వాయిస్ మాత్రం ఇమిటేట్ చేయొద్దు, ఓకే?
రేయ్ గబ్బునాయలా,
ఎన్నిసార్లు చెప్పాను రా, ఏదైనా ఇమిటేట్ చేయి, వాడిని ఇమిటేట్ చేయొద్దని.
రాయ్ గబ్బునాయలా, గబ్బునాయలా.
ఆడొచ్చినట్టు నీకు ముందే తెలుసా?
నువ్వు వాడి మ్యాటర్ స్టార్ట్ చేయకముందే వచ్చాడు.
మరి నాకు చెప్పలేదే.
వాడు వస్తే నువ్వు ఎలా మేనేజ్ చేస్తావునని.
ఓహో, ఎలా మేనేజ్ చేస్తానో తెలుసుకుందామనే. నా బంగారు కొండే, నాకేం వినపట్లేదు, నాకేం కనపట్లేదు, ఎటొకటి తీసుకెళ్ళు.
అమ్మో చచ్చాను.
ఏమే కష్టం నాది, కటింగ్ నీదా. నేను హ్యాపీగా పాపం ఫుల్ బాటిల్ మందు తాగొస్తే లక్స్ సోపు తోటి స్నానం చేసి, ఏ తప్పది ఆ తోటి స్నానం చేసి మల్లె పూలు పెట్టుకొని నా కోసం మొహమ్మద్ ఖాన్ లాగా రెడీగా ఉంటావు అనుకుంటే దుప్పటి చుట్టుకొని పడుకుంటావని.
లక్స్ రామ రామ.
రామ్ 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 గోపాల్ వర్మ గాడెవడే? ఎంతకాలం నుంచి నడుస్తుంది ఆడికి నీకు అక్రమ సంబంధం? ఆడొచ్చి నిన్ను రక్షిస్తాడని.
అమ్మా అయ్యో కాపాడండి
అమ్మనే రాముగాడికి ఫోన్ చేయవే, ఆడికి రక్త చరిత్ర చచ్చినట్టు నేను చచ్చినా.
సచ్చినోడా.
మొగుడింటికి వస్తే ఫుడ్ పెట్టామా బెడ్ మీదకి వచ్చామని చూసుకోకుండా ఏది ఏది అసే జేబులు ఎతకడం, ముక్కు తీదడం మాకు లేవటే ముగ్గురిని.
అమ్మా, నీకేం మాయరోగం వచ్చిందిరా? నువ్వు మట్టి కొట్టుకుని పోతావు, నువ్వు నాశనం అయిపోతావు. ముండా కొడుక, పోర తాగుతున్నాడా? సార్ కాపాడండి సార్, సార్
రే, పెద్ద బాబు గారికి వేలు చూపించి నాలుగు మడత పెడితే చూస్తా ఊరుకుంటావేంట్రా? దిగి వాడి సంగతి చూడు.
ఇలాంటి ఫ్యామిలీ విషయాలు డీల్ చేయడం నా వల్ల కాదు. ఇలాంటి మ్యాటర్స్ డీల్ చేయడంలో నువ్వు అపరచాణిక్యుడివి. జస్ట్ ప్రొసీడ్ అయితే.
కాపాడండి బాబు.
రేయ్ రేయ్, ఏంట్రా తరతరాలుగా మగవాడి దౌర్జన్యానికి ఆడది బలైపోవాలరా?
అమ్మా, అమ్మా, అమ్మా. రేయ్ రేయ్, నువ్వెవడ్రా నా మొగుడిని కొట్టడానికి? నా మొగుడు నన్ను కొడతాడు, చంపుతాడు. నీకెందుకురా? మొగుడు పిల్లలనక లక్షుంటాయి. దా బంగారం, కొట్టు కొట్టు అలసిపోయి ఉంటావు, అన్నం తిందులేమ్మా.
మళ్ళీ భోంచేశాక నిన్ను కొడతా.
సరే, ఎంత మంచోడు నా బుడ్డోడు.
చెప్తే విన్నావా?
కాపాడండి కాపాడండి అని అరిచింది కదా అని కాపాడదామని వెళ్తే నాకు ఇచ్చింది ఏంట్రా అంత డిష్?
కొడితే ఎవరైనా అలాగే అరుస్తారన్నా, నువ్వు అరవలా? మొగుడు తన్ని ఎంత తిట్టినా కొట్టినా ఓకే, అదే మొగుడు మీద దెబ్బ పడిందనుకో ఏ భార్య ఊరుకోదు. భార్య కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తే ఏ భర్తకైనా అర్థం అవుద్ది తన మీద ఎంత ప్రేమ ఉందోనని. ఆ అవన్నీ కాపురం చేసే వాళ్ళకి అర్థమవుతాయి కానీ కట్టుకుని వదిలేసేవాడికి ఏం అర్థం అవుతుంది? సార్ సారీ సార్, మిమ్మల్ని కాదు. అబ్బాయి లుక్లు ఇస్తున్నాడు ఈయన. హరిత అమ్మా, ఏమైందిరా? ఊరుకో. ఏమైందిరా?
రే నా మాట రే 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 ఆగు ఆగు రే నా మాట వినరా, ఆగరా.
ఏంద్రా ఇది? వదిన తల్లితో సమానం, దాని మీదే చేయి వేసావంటే నన్నైనా వదులుతావురా నువ్వు?
వదినంటే వదిన, ఎవరు చెప్పారు ఈ తొక్కలో వరుసలు? ఎలా?
ఏం బాబాయ్ మ్యాటర్ ఏంటి?
ఎదురా, నువ్వు ఇంకా వెళ్ళలేదా? ఇక్కడేం ఎగస్ట్రాలు చేయకు. ఆ బ్యాగ్ ప్లేస్ లో నీ బాడీ ఉంటుంది.
అంత కరోడా క్యారెక్టరా?
నువ్వు హెల్ప్ చేసావని తెలిసినా కనీసం నీ వైపు చూడలేదంటే వాడి క్యారెక్టర్ ఏందో అర్థం చేసుకో.
అబ్బా అదిరిపోయింది సార్, తిత్తి పగిలింది. అదే స్థానంలో మనిషి ఉన్నట్టయితే బకెట్ రక్తం కక్కేవాడు.
భజనాప చిన్నపిల్లల ఆటది. నేనేదో పోటీ అనుకుని వచ్చానులే.
అయిపోయాడు. బ్యాలెన్స్ బింది వీడికి రాసి పెట్టినట్టుంది.
రే ఆగరా. ఏమ్రా పిల్లలాటగా ఉందా? కొట్టుకుందామా? దమ్ముందా? రా.
ఈ ఆట రోజు నాకు పెద్దగా తెలియవండి. కొడితే పడకూడదు, పడితే లేవకూడదు.
అలాగా. రే గట్టుగాడ బిందెతో నీళ్లు పెట్టండి.
ఆ బిందె రెడీ సార్.
మంచి చేసుకుంటారని వచ్చి గొడవకు దిగేవేంద్రా?
లుక్ కోసం బాబాయ్, కథ ఇప్పుడే మొదలైంది, చూస్తుండు.
రే అన్నా, చస్తే మన అకౌంట్లో కర్మకాండ గ్రాండ్గా జరిపించండి. లేస్తే ఇంకెప్పుడు నాకెదురుగా వచ్చి నిలబడొద్దని చెప్పండి.
అమ్మా,
గెలిచే అవకాశం పోగొట్టేవేంద్రా?
నా చెల్లెలు మోహన్ చూసి కొట్టలేకపోయాను బాబాయ్. రేపు గెలవాలంటే ఇవాళ ఓడిపోవాలి. అయ్య బాబాయ్,
ఏందిరా, పెద్ద ఆయన తమ్ముని బిడ్డ, వాళ్ళ ఆయన చనిపోతే ఏనే పెంచి చదివిస్తా ఉండాడు.
ఏమ్మా బాగుండవా?
బాగున్నాను పెద్దనానా.
రేయ్ సామాన్ లోపల పెట్టించు, నువ్వు రారా.
ఏందమ్మే నే సత్యదాంక రానంటివే, ఇప్పుడెటా వచ్చినావు?
నువ్వెంతకీ చావావు కదా, దగ్గరుండి చంపిపోదామని వచ్చిన.
అమ్మని, ఈ ఎచ్చుల మరదంత కాదుగానే నీళ్ళేని బావిలో నిమ్మనంగా తోసిన తోసుద్ది ముండ.
ఏం జరిగిందంటే,
నాకంతా తెలుసు. బిర్యానీ ప్యాకెట్ ఇస్తే నీ మామ అంతా చెప్పాడు. చూడు రామ్, నీ ప్రాబ్లం నా ప్రాబ్లం కాదా? నీ చెల్లెల ప్రాబ్లం సాల్వ్ అయ్యేంత వరకు నీకు తోడుగా నేనుంటా.
ఛీ! ఎంత ట్రై చేసినా కుయ్యో కుయ్యో అని ఎంగేజ్ సౌండే తప్ప రింగ్ సౌండ్ రావట్లేదు.
వాడు నీకోసం ట్రై చేస్తున్నావు అన్నా.
వాడు నా కోసం ఎందుకు ట్రై చేస్తారా? మతి లేకుండా మాట్లాడతావు.
నువ్వు వాడి కోసం ట్రై చేస్తున్నావు కదా.
ఆ,
ఆ, పోనీ ఓ పని చేద్దామా?
ఏంటది?
ఆ, వాడికి మెసేజ్ కొట్టు.
కరెక్ట్. అమ్మా, వీడేదో పెద్ద జఫాగాళ్ళ ఉన్నాడు. నేను హవారి అనిస్తే వాడు నాకు హవారి అనిస్తున్నాడు.
అమ్మా, వీడెవడో చాలా ప్లాన్డ్గా ఉన్నాడన్నా, వదలొద్దు, ఎలాగోలా పట్టి.
ఆ, ఏంటి వెళ్ళిపోతున్నావా?
నువ్వు ఆ పనిలో ఉండు, ఇప్పుడే వచ్చేస్తా.
ఓకే.